అందరికీ వందనాలు. దేవుడి వాక్యం చదువుకుందాం. కీర్తనలు 119వ కీర్తన 73, 74 చరణాలు చదువుకుందాం. కీర్తనలు 119వ కీర్తన 73, 74వ చరణం. నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూప ఏర్పరచెను. నేను నీ ఆజ్ఞలు నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయుము. నీ వాక్యం మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. నీ యందు భయభక్తులు గలవారు నన్ను చూసి సంతోషింతురు. ఇక్కడ చదివిన లేఖనాలు చూస్తే మన దేవుడు ఏమై ఉన్నాడంటే నిర్మించేవాడు. నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచెను. ఇక్కడ దేవుడు మనల్ని నిర్మించిన దేవుడుగా మనకి కనబడతా ఉన్నాడు. చూస్తే ఆది కాండంలో కూడా చూస్తే అన్నీ నోటితోనే సృష్టించాడు. కానీ చివరికి మనల్ని ఎట్టాగంటే తన రూపం ప్రకారము ఆయన మనల్ని చేసినాడు. తన చేతులతో ఆయన మనల్ని నిర్మించిన దేవుడుగా మనకి కనబడతా ఉన్నాడు. ఇక్కడ కూడా కీర్తనాకారుడు దాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరిచెను. ఆ విధంగా దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. మనం కూడా దేవుణ్ణి ఎంతగానో స్తుతించాలి. ఎందుకంటే ఆయన ఒక మనిషిని నిర్మించడం అంటే అది మామూలు విషయం కాదు. కీర్తనలు 139వ కీర్తన చదువుకుందాం. కీర్తనలు 139వ కీర్తన 13, 14 చరణాలు చదువుకుందాం. కీర్తనలు 139, 13, 14. నా అంతరింద్రియములు నీవు కలుగు చేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడువు నీవే. నీవు నన్ను కలుగజేయు విధము చూడగా నాకు భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్య కార్యములు, ఆ సంగతి నాకు బహుగా తెలిసి ఉన్నది. ఇక్కడ చూస్తే ఇక్కడ కీర్తనకారుడు ఏమని చెబుతున్నాడంటే, నా అంతరంద్రియములు నీవు కలుగు చేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడు. ఇక్కడ తల్లి గర్భంలోనే మనల్ని నిర్మించిన దేవుడు, ఆయన మన ముందుగానే ఏర్పరచుకున్న దేవుడుగా మనకి ఇక్కడ లేఖనాల్లో కనబడతా ఉండిద్ది. ఆయన తల్లి గర్భంలో ఒక పిండం నుంచి ఎదిగే వరకు ఆయన అది అంత ఒక ఆశ్చర్య కార్యం అన్నమాట. అది మనం తలుచుకుంటే అది ఎంత గొప్పదో, అసలు ఎట్లా వస్తారన్నది కూడా మనం ఊహకు కూడా అందని విధం ఉంది. కానీ దేవుడు మనని తన రూపం ప్రకారం మనని చేసుకున్న దేవుడు. అందును బట్టి మనం దేవుని స్తుతించాలి. ఆయన చూస్తే ఒక్కొక్క మనకి ఒక కళ్ళు కానీ చెవులు కానీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క పని ఉండిద్ది. ఇక్కడ ఆయన క్రియేషన్ చూస్తే ఎంతో ఆశ్చర్యంగా కనపడతా ఉండిద్ది. అలాంటి దేవుణ్ణి మనం స్తుతించాలి. ఆయన తన రూపం చొప్పున మనల్ని ఏర్పరచుకున్నాడు. అది జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించాలి. ఆయన చేసే ఆశ్చర్య కార్యాలు ఇక్కడ మనం అనుకుంటాం, అన్నీ కొంతమందికి చేతులు లేవు, కాళ్ళు లేవు అనుకుంటాం. కానీ దేవుడు ఆయన తన ఇష్టం చొప్పున చేసుకున్నాడు. అంత మాత్రం వారిని విడిచిపెట్టిన దేవుడు కూడా కాదు ఆయన. ఇక్కడ అసుంటి వాళ్ళని కూడా చూస్తే మనం చాలామంది కాళ్ళు లేకపోయినా చేతులు లేకపోయినా హ్యాండిక్యాప్స్ ఎవరైనా సరే కానీ వారికి మంచి జ్ఞానం అనేది, దానికి బదులు ఒక విశేషమైన జ్ఞానం వారి దగ్గర మనం చూడగలుగుతూ ఉంటాం. దేవుడు ఊరినే విడిచిపెట్టే దేవుడు కాదు, తన సహాయస్తాలతో మనల్ని నిర్మించిన దేవుడు. అలాంటి దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన మన పట్ల ఎన్నో తలంపులు కలిగి ఉండాలి. ఇక్కడ చూస్తే 17వ చరణంలో కూడా చదువుకున్నాను. కీర్తనలు 139 17వ చరణం. దేవా, నీ తలంపులు నాకు ఎంతో ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది, వాటిని లెక్కించదని అనుకుంటేనే అవి ఇసుక కంటే లెక్కకు ఎక్కువైనవి. ఇక్కడ దేవుని తలంపులు ఎంతో గొప్పగా ఉన్నాయి. మనం అనుకుంటాం ఇలా ఉండాము, మన ఎట్లా చేశాడే దేవుడు అని బాధపడుతూ ఉంటాం. కానీ ఇక్కడ దేవుని తలంపులు అనేది బహు గొప్పగా ఉన్నాయి. అవి ఎలా ఉన్నాయంటే ఇసుక రేణువుల కన్నా ఎక్కువగా ఉన్నాయంట. అది జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే మనం దేవుడిచ్చిన అవయవాలు ఏదైనా కానీ మనం బాధపడవసరం లేదు. దేవుడు మనకు ఒక గొప్ప ఏదో ఒకటి ఇచ్చి ఉంటాడు. అది మనం గుర్తించి ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే మనకు ఆయన ఎన్నో మేలు చేస్తూ ఉంటాడు. అందుకనే మనం దేవుని మీద మనసు పెట్టాలి. దేవుడు మన పట్ల ఎంతగానో శ్రద్ధ కలిగి, ఎందుకంటే ఆయన స్వహస్తాలతో చేశాడు కాబట్టి అంత శ్రద్ధ మన మీద ఉంది. ఆయన ప్రేమమయుడు, మనం ప్రేమించాడు కాబట్టి మనం దేనికి భయపడవసరం లేదు. అటువంటి నిర్మాణకుడు ఒక మానవుడు భూమి మీదకి వచ్చాడంటే ఆయన మనం నిరూపించాడు కాబట్టి అది జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతిద్దాం. అందరికీ వందనాలు. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.